మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు కర్తాల గ్రామం ఎవరికి ఎవరు గెలిస్తే గ్రామ అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు అభివృద్ధి ఎవరి వల్ల అవుతుందో కాదు కా అది నాకు తెలియదు అది చేసేటప్పుడు బట్టి ఉంటుంది అభివృద్ధి ఓటు చేస్తాడు హోల్ చేసుకొని వెళ్ళిపోవడం ఉంటాడు అది నాకు చెప్పండి అది నేను చెప్పను కానీ ఓటు మాత్రం కాంగ్రెస్ అభ్యర్థికి బిచ్చపతిక చేయాలని నా మనసులో మైండ్లో ఉంది చెప్పు కొంతమంది కూడా చెప్తున్నా వేయాలి బిచ్చపతిక వేయాలి అడు ఒక్కొక్క మెట్టు కాలుతో నడుచుకుంటే మీద నిదానంగా వస్తుంది ఒక వాహనాల మీద ఏం పోతలేదు చిన్న ఒక్కొక్క కిల్లు అడుకుంటూ అమ్మ అయ్యి అనుకుంటూ వస్తుంది వానికి ఆడు కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ అభ్యర్థికి కూడా ఈ సర్పంచ్ కూడా ఆయనకి గెలిపిస్తే అన్నీ సజావు సాగుతాయా అని నాకు అనిపించి నేను నేను కూడా చెప్తాను అయితే భిక్షపతికి ఓటేస్తేనే ఎందుకు ఓటేయాలనుకుంటారు అభివృద్ధి నేను దాన్ని చెప్పాను బాడు చేస్తాడా యూజ్ చేస్తాడా కానీ ఈయనకు మాత్రం ప్రభుత్వం మనిషి కాబట్టి ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి ఈయన కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళేవాడి కాబట్టి ఆయనకి వేస్తేనే అన్ని సజావుగా సాగుతాయని నా మనసుకు కనిపించి నేను ఆర్థిక చెప్తాను అయితే ఇప్పుడు భిక్షపతి గారు గెలిస్తే రోడ్లు మొత్తం ఏ చిన్న పని ఉన్నా ఏజ్ ఆయనకు ప్రభుత్వం ఆయనకు చెప్తే ఆయన ఊళ్ళో ఏమైనా అని నాకు అనిపించి ఈ మాట నేను చెప్తాను ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు భిక్షపతి గారు పుట్టినప్పటి నుంచి ఇక్కడ భిక్షపతి అంటేనే అది నిన్నమ్మన్నా ఇప్పుడు జనాలు ఇప్పుడు ఏమో కూరలు ఇవాళ పన్నెండు ఏడు రోజులు అందరూ జనాలు తెలుసు కానీ ఆ పిల్లగా వ్యవసాయం చేసుకుంటూ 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 చిన్న చిన్నగా ఎదుర్కొంటే వచ్చేసాను అలాంటివన్నీ మనం సహకరిస్తే వాడికి దగ్గర ముందుకు పోతాడు మనల ముందుకు ఇష్టపడతాడేమో అని అనిపిస్తుంది